ఈ ఛానల్లో కంటెంట్ నచ్చితే సపోర్ట్ చేయండి. ఛానల్ నడవటానికి మీ సపోర్ట్ చాలా అవసరం.
మిత్రులారా, మీరు నేరం చేశారా లేదా, మీరు నేరం చేసే అవకాశం ఉందా లేదా, అటువంటి వాటితో సంబంధం లేదు. భారత ప్రభుత్వం దృష్టిలో మీరు నేరస్తులే. మీ సమాచారం అంతా సేకరించి పెట్టుకోవాలి అని భారత ప్రభుత్వం అనుకుంటుంది. చాలా భయం కలగొచ్చు, కానీ ఈ వివరాలు వింటే ఈ దేశంలోని నూట పంతొమ్మిది కోట్ల మంది, వాళ్ళు ఏ వయసు వారైనా కావచ్చు, పిల్లలైనా కావచ్చు, సమస్త సమాచారాన్ని భారత ప్రభుత్వం సేకరించి పెట్టుకుంది. ఈ సేకరించిన సమాచారాన్ని పోలీసులకు అందుబాటులో ఉంచడానికి కొత్తగా భారత ప్రభుత్వం ఆలోచిస్తున్నది. వివరాల్లోకి వెళ్తే, ఇటీవలనే లోక్సభలో వచ్చిన ఒక ప్రశ్నకు జవాబు చెప్తూ National Intelligence Grid, జాతీయ నిఘా వ్యవస్థ అనే ఒకటి ఉంది. ఈ నేషనల్ NATGRID అంటారు. నాట్ గ్రిడ్లో GANDIVA అని ఒక కొత్త సౌకర్యం చేర్చారు. గాండీవం అంటే చాలామందికి తెలుసు, అర్జునుడికి ఇంద్రుడు ఇచ్చిన ఒక సర్వశక్తిమంతమైన ఆయుధం, బాణం. ఈ గాండీవం సహాయంతో దేశంలో ఏ మూల ఎక్కడ ఉన్న మనిషి జాడ అయినా సమస్త సమాచారము సేకరించి వాటిని ఇంటెలిజెన్స్ బ్యూరోకు, ఐబీకి, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రాకు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీకి, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఎన్సిబికి, రాష్ట్ర ప్రభుత్వాల కేంద్ర ప్రభుత్వపు పోలీసు శాఖలకు అందుబాటులో పెట్టి సమస్త సమాచారము, దాంట్లో వ్యక్తిగత సమాచారం ఉంటుంది, కుటుంబ సమాచారం ఉంటుంది, వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం చేశారు సమస్త సమాచారం, ఐడి రికార్డ్స్, వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ వివరాలు, టెలికాం డేటా, వాళ్ళు ఎవరెవరితో ఫోన్లో ఎప్పుడెప్పుడు మాట్లాడారు, ఏం మాట్లాడారు, ట్రావెల్ లాగ్స్, వాళ్ళు ఎక్కడెక్కడికి ప్రయాణం చేశారు, ఏమేమి కొన్నారు, ఏమి తిన్నారు, ఏ హోటల్కి వెళ్ళారు, వెహికల్ డీటెయిల్స్, ఏ ఏ వాహనాలలో ప్రయాణం చేశారు, ఇటువంటి సమస్త సమాచారం. అంటే ఒక మనిషి గురించి, సాధారణంగా నేరస్తుల గురించి ఇటువంటి సమాచారం లేదా నేరం చేయబోతారు అనే అనుమానం ఉన్న వాళ్ళ గురించి ఇటువంటి సమాచారం పోలీస్ శాఖలు సేకరించి పెట్టుకుంటాయి, నిఘా విభాగాలు సేకరించి పెడతాయి. కానీ ఇప్పుడు దేశ ప్రజలందరి సమాచారం ఇట్లా సేకరిస్తున్నారు. నిజానికి ఈ ఆలోచన కొత్తది కాదు. బొంబాయిలో టెర్రరిస్టు దాడులు జరిగిన తర్వాత ఇటువంటి సమాచార సేకరణ యంత్రాంగం ఒకటి ఉండాలి అని కేంద్ర ప్రభుత్వం National Intelligence Grid ప్రారంభించింది. ఈ National Intelligence Grid రెండు వేల తొమ్మిదిలో ప్రారంభం కాగా రెండు వేల పదకొండు జనగణన నాటికి దేశంలో నూట ఇరవై ఒక్క కోట్ల మంది ఉన్నారని తేలింది. అందులో నూట పంతొమ్మిది కోట్ల మంది, అంటే మిగిలిన రెండు కోట్లు వాళ్ళు ఆ తర్వాత పుట్టిన వాళ్ళు కావచ్చు, చిన్నారి పిల్లలు కావచ్చు, శిశువులు కావచ్చు, లేదా ఈ సెన్సస్ జాబితాలో ఎన్పిఆర్ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ జాబితాలో యూజువల్ రెసిడెంట్స్ అని ఉంటుందంటే అక్కడ సాధారణంగా ఉన్నవారు అని. వాళ్ళు వలస వెళ్ళిన వాళ్ళైతే, వలస కార్మికులైతే వాళ్ళ పేర్లు దాంట్లో ఉండే అవకాశం లేదు. అట్లా నూట పంతొమ్మిది కోట్ల మంది సమాచారం నాట్ గ్రిడ్లో రెండు వేల పదిహేను నాటి నుంచి రెండు వేల పదిహేనులో దాన్ని డోర్ టు డోర్ ఎన్యూమరేషన్ అంటారు. ప్రతి ఇంటికి వెళ్ళి సమాచారం సేకరించారు. అటువంటి సమాచారంతో నూట పంతొమ్మిది కోట్ల మంది అంటే మీరు, నేను, ప్రతి ఒక్కరము పోలీస్ శాఖ జాబితాలో National Intelligence Grid not గ్రిడ్లో ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటి సెన్సస్లో దాన్ని అప్డేట్ చేయడానికి, మరింత పెంచడానికి ఆలోచించారు. కానీ రెండు వేల ఇరవై ఒకటి సెన్సస్ ఇప్పటిదాకా జరగలేదు కాబట్టి ఆగిపోయింది. ఇప్పుడు రెండు వారాల కింద లోక్సభలో నాట్ గ్రిడ్ మీద వచ్చిన ఒక ప్రశ్నకు జవాబు చెప్తూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నాట్ గ్రిడ్ను ఇంకా శక్తిమంతం చేస్తున్నాము, దీనికి గాండీవం ఇస్తున్నాము, గాండీవం ద్వారా ఫోటో ఆధారం ఉన్న వీళ్లను పట్టుకోవడానికి, నేరస్తులను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్త సమాచారము ఇవాళ నాట్ గ్రిడ్ దగ్గర ఉంది అని చెప్పింది. GANDIVA ద్వారా అనేక వనరుల నుంచి సేకరించిన సమాచారం ఒక్క దగ్గరికి చేరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఇంకా ఎక్కువ ఉపయోగకరంగా వాడుతాము అని అన్నారు. తప్పకుండా నేరాలని ఆపవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నేరస్తులను పట్టుకోవలసిన, నేరాలను అరికట్టవలసిన బాధ్యత ఉంది. కానీ ఎలుకలు పట్టడానికి ఇల్లు తగలబెట్టడం అంటారు. నేరస్తులు ఇవాళ నూట నలభై కోట్లలో లక్ష మంది ఉంటారు, పది లక్షల మంది ఉంటారు. పది లక్షల మంది కోసం నూట నలభై కోట్ల మందిని అనుమానితులుగా చూస్తారా? నిత్యము వాళ్ళు ఏ ప్రమాదం తెచ్చిపెడతారో, ఏ హింస చేస్తారో, ఏ నేరం చేస్తారో అని ప్రతి ఒక్కరిని అనుమానించే రాజ్యాన్ని పోలీసు రాజ్యం అంటారు. రాజనీతి శాస్త్ర పరిభాషలో సంక్షేమ రాజ్యాలున్నాయి, పోలీసు రాజ్యాలున్నాయి. భారత రాజ్యం క్రమక్రమంగా పోలీసు రాజ్యం కాబోతుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జార్జ్ ఆర్వెల్ అనే బ్రిటిష్ రచయిత నైన్టీన్ ఎయిటీ ఫోర్ అని ఒక పుస్తకం రాశాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాశాడు కాబట్టి దాన్ని తిరగేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అన్నాడు. ఎనభై నాలుగు నాటికి రాజ్యాలు, ప్రభుత్వాలు సర్వశక్తిమంతమైపోయి ప్రజల మీద నిఘా వేస్తుంటాయి. Big brother is watching. ఎక్కడికి పోయినా ఒక స్క్రీన్ ఉంటుంది, ఒక కెమెరా ఉంటుంది. ఆ కెమెరా మనుషులను అనుమానితులుగా చూస్తుంది, కాబోయే నేరస్తులుగా చూస్తుంది. ఏ ఒక్క మనిషికి మినహాయింపు లేదు. ఇది ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాజ్యం ఎట్లా మారబోతుందని రాశాడు. ఎనభై నాలుగు దాటిపోయింది, రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. ఇప్పుడు భారత రాజ్యం కూడా జార్జ్ ఆర్వెల్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో చెప్పిన చోటికి చేరుకోబోతుంది. ప్రధానంగా అనేక రాష్ట్రాల హైకోర్టులు, సుప్రీంకోర్టు ఈ దేశంలో మనుషులందరికీ వ్యక్తిగత గోప్యతా హక్కు, ఇండివిజువల్ పర్సనల్ ప్రైవసీ హక్కు ఉంది అని చెప్పినప్పుడు ఈ NATGRID కానీ గాండీవం కానీ ఆ ప్రైవసీ హక్కును పూర్తిగా రద్దు చేస్తున్నాయి. నేరస్తులను పట్టుకోవడం పట్ల ఎవరికీ అభ్యంతరం ఉండనక్కర్లేదు. నేరస్తుల మీద నిఘా పెట్టడంలో ఎవరికీ అభ్యంతరం ఉండనక్కర్లేదు. నేరస్తుల పేరు చెప్పి ప్రజలందరి మీద నిఘా పెట్టేటప్పుడు ఇంతకుముందు చెప్పిన నిఘా సంస్థలన్నీ ఇప్పటికే ఎన్ని అక్రమాలు చేస్తున్నాయో చూసి ఉన్నాం. నేరస్తులు కాని వాళ్ళ మీద, కేవలం అధికారంలో ఉన్న ప్రభుత్వానికి భిన్నమైన రాజకీయ విశ్వాసాలు ఉన్నవారి మీద సిబిఐ దాడులు, ఈడీ దాడులు, ఎన్ఐఏ దాడులు చూసున్నాము. ఇప్పుడు ఇటువంటి అధికారం ఈ సంస్థలకు వస్తే ఆ సంస్థలలో నిర్ణయాధికారం ఉన్నవారు దాన్ని తమ ఇష్టారాజ్యంగా వాడగలరు, తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడగలరు. అప్పుడు అరాచకమే రాజ్యం ఏలుతుంది. ఒక పద్ధతి అంటూ ఉండదు. వ్యక్తికి సమాజంలో తన సొంత వ్యక్తిత్వంతో జీవించే హక్కు అత్యంత కీలకమైనది. దీంట్లో ఎవరు చొరబడడానికి వీల్లేదు. కానీ ఇవాళ గాండీవం ద్వారా, NATGRID ద్వారా భారత ప్రభుత్వం ప్రతి ఒక్కరి జీవితంలోకి తొంగి చూడదలుచుకున్నది. మినహాయింపు లేవు. మీరు నేరస్తులు అవునా కాదా సంబంధం లేదు. ఆ అధికారంలో ఉన్నవాళ్ళు, మనం తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసాం. అధికారం ఒకసారి చేతికి అందిన తర్వాత ఆ అధికారాన్ని ఎట్లా దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. నాట్ గ్రిడ్లో కానీ గాండీవంలో కానీ అటువంటి ఆంక్షలు, పరిమితులు, దీన్ని దుర్వినియోగం చేయకూడదు అనే షరతులు ఏమీ లేవు. రేపటి నుంచి ఇది పూర్తిగా అమల్లోకి వస్తే రెండు వేల ఇరవై ఒకటి సెన్సస్ రెండు వేల ఇరవై ఆరులో జరగబోతున్నాయి. ఆ సెన్సస్లో కూడా ఆ సమాచారం కూడా సేకరిస్తే మొత్తం నూట నలభై కోట్ల పైన ప్రజలందరూ ప్రజలుగా మిగలరు. ఇప్పటికే పౌరులుగా మిగలలేదు, కేవలం వినియోగదారులుగా మారిపోయారు. వ్యక్తులుగా మిగలలేదు, కేవలం అమ్మకందారులుగా, కొనుగోలుదారులుగా మారిపోయారు. రేపటి నుంచి అనుమానితులుగా మిగులుతారు, నేరస్తులుగా మిగులుతారు. రాజ్యం ఏ క్షణమైనా మీ మీద దాడి చేయవచ్చు. నాట్ గ్రిడ్లో మీ మీద ఈ సమాచారం ఉంది, మీరు ఫలానా రోజు ఫలానా పెట్రోల్ బంక్ దగ్గర ఫలానా మనిషికి హలో అన్నారు, చాలు, అది నేరం అవుతుంది. ఇటువంటి రాజ్యంలో మనం జీవిస్తూ ఉన్నాం.